అందరికీ నమస్తే అండి. Welcome to మార్కండేయ స్వయం ఉపాధి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. మనది వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. మన ఇన్స్టిట్యూట్లో ఇప్పుడైతే టీ షాప్ బిజినెస్ ఎట్లా పెట్టుకోవాలి, అదేవిధంగా మా టీ షాప్ కావాల్సిన టీ తయారీ అనేది ఎట్లా చేయాలి, వాటి క్వాంటిటీలతో సహా నేర్పించబడుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్లు అయితే కింద కాంటాక్ట్ డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ సంప్రదించవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే టీ షాప్ కొత్తగా పెట్టుకునే వాళ్ళకి అసలు మెయిన్గా ఏమేమి వస్తువులు, ఏమేమి సామాన్లు కొనాలి, అవి ఎంత కాస్ట్ పడతాయి అనేది ఇప్పుడైతే మనం అయితే చూడబోతున్నాం. ఇక్కడ చూడండి, వచ్చేసి మెయిన్గా మనకి పొయ్యిలు కావాలండి. పొయ్యిలు ఇప్పుడు గ్యాస్ స్టవ్లు వచ్చేసి రెండు కావాలి. ఇదిగో ఇట్లాంటి రెండు గ్యాస్ స్టవ్లు కావాలి. ఒక్కొక్క గ్యాస్ స్టవ్కి రెండు పొయ్యిలు ఉండాలి. ఇప్పుడు ఈ ఈ గ్యాస్ స్టవ్ ఈ గ్యాస్ సరిపోతుంది. మన నార్మల్గా ఇంట్లో వాడే గ్యాస్ స్టవ్లు అండి, ఇవి సరిపోతాయి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి రెండు వేలు పడుతుందండి. రెండు వేలు రెండు వేల రెండు వందలు అట్లా పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా అంతండి, రెండు పొయ్యిలు ఉంటుంది. రెండు వేలు రెండు అంటే కంపెనీని బట్టి పడతాయి. రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల మధ్యలో. అంటే మనం కంపెనీ తీసుకుంటే కంపెనీ, నార్మల్ తీసుకుంటే నార్మల్, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు పడతాయి. అంటే రెండు గ్యాస్ పొయ్యిలు వచ్చేసి మనకి రెండు వేల ఐదు వందలు వేసుకున్నా కానీ ఐదు వేలు అవుతాయి అండి. ఐదు వేలు గ్యాస్ స్టవ్ల వరకు ఐదు వేలు అవుతాయి. నెక్స్ట్ వీటితో పాటు మనకి ఈ ఈ అండా పెట్టుకోవడానికి మనకు వచ్చేసి ఎక్కువ మంట వచ్చే గ్యాస్ పొయ్యి ఉంటుందండి. అంటే మంట బాగా వచ్చేది, ఎందుకంటే దీన్ని మనం హై ఫ్లేమ్ మీద పెడతాం కాబట్టి. ఇది వచ్చేసి మనకి పన్నెండు వందలు అట్లా పడుతుందండి. చిన్నది, హైట్ తక్కువగా ఉండేది, అదొకటి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి బాయిలర్ అండి. వచ్చేసి అండా. ఇది వచ్చేసి మనకు డికాషన్ పెట్టుకోవడానికి హై ఫ్లేమ్ మీద వాడతారు. అండా బాయిలరు. ఇది వచ్చేసి బాయిలర్ కదా, అండా బాయిలర్ మనకి ఎందుకంటే దమ్ టీ లేదా ఇరానీ టీ పెట్టుకోవడానికి ఇవైతే రాగి పాత్రలు అండి, ఇవైతే వాడతారు. ఇది వచ్చేసి మనకి కేజీ పద్నాలుగు వందల యాభై రూపాయలు అట్లా ఉంటుంది. కేజీ లెక్క అయితే అమ్ముతుంటారు. ఈ అండా బాయిలర్స్ వచ్చేసి మనకు వచ్చేసి కేజీ లెక్క అమ్ముతారండి. కేజీ పద్నాలుగు వందల యాభై అట్లా ఉంటుంది సుమారు. ఇవి వచ్చేసి మనకి ఆరు లీటర్ ఆరు లీటర్లు ఉంటాయి, పన్నెండు లీటర్లు ఉంటాయి, అట్లా ఎక్కువ క్వాంటిటీ ఉంటాయి. ఏ క్వాంటిటీ కావాలో మనకి అది చూసుకొని తీసుకోవటమే. ఇవి వచ్చేసి మనకి కేజీల లెక్క అమ్ముతారు. సుమారు ఇది వచ్చేసి ప ఆరు కేజీలు ఐదు కేజీలు అట్లా ఉంటాయి. పదిహేను వేలు పదమూడు వేలు అట్లా అవ్వచ్చు. దీనికి వచ్చేసి ఈ ట్యాప్ ఉంటుంది కదా, సపరేట్గా మనం వేయించుకోవాలంటే దీని లోపల తగరం కోటింగ్ వేస్తారు, అది కూడా సపరేట్గా వేయించుకోవాలి. ఇది కొన్నప్పుడు అయితే రాదు. నేను చెప్పింది అండా బాయిలర్. ఈ సెట్లు అండి, సింగిల్గా ఇది ఒకటే తమ్మరు. ఇది వచ్చేసి బాయిలరు ప్లస్ అండా చూపించాను కదా, అండా రెండు కలిపే సెట్ సెట్ వైజ్గా అమ్ముతారు, కేజీ లెక్క అమ్ముతారు. సుమారు పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పడుతుంది. మనకు వచ్చేసి గ్లాసులు అయితే మెయిన్ అండి. గ్లాసులు మెయిన్ మన టీ షాప్ బిజినెస్ పెట్టుకున్నప్పుడు అయితే గ్లాసులు మెయిన్ కదా. మెయిన్ ఏంటంటే గాజు గ్లాసులు ఉంటాయి, డిస్పోజల్ గ్లాసులు ఉంటాయి, పింగాణి గ్లాసులు ఉంటాయి. మన ఇన్స్టిట్యూట్లో ఎవరైనా ట్రైనింగ్ తీసుకుందాం అనుకుంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. ఆ కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఫోన్ చేసి మిగతా డీటెయిల్స్ అయితే అడగొచ్చు. పెట్టుకున్నప్పుడు మనకి ఫ్రిడ్జ్ ఒకటి కావాలండి. ఫ్రిడ్జ్ అంటే అది మన ఇష్టం. ఫ్రిడ్జ్ వచ్చేసి పది పదివేల్లో ఉంటుంది, పదిహేను వేల్లో ఉంటుంది, ఇరవై వేల్లో ఉంటుంది. అది వచ్చేసి మన మన ఓపిక అండి, ఎంత పెట్టుకోవాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు ఫ్రిడ్జ్ అయితే. ఇప్పుడు టీ షాప్ అంటే వాటర్ది ఇది ఒకటి కావాలి కదండి. నెక్స్ట్ స్టీల్ది వాటర్ది కావాలి కదా, ఇది వచ్చేసి మనకి ఐదు వేలు అట్లా పడుతుంది. మెయిన్ కావాల్సింది పంచదార, టీ పొడి అండి. ఈ పంచదార ఈ టీ పొడి టీ పొడి టీ పొడి సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మన యొక్క టీ టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. పంచదార వచ్చేసి మార్కెట్లో ప్రజెంట్ మీకు తెలిసింది కదా, ఫార్టీ ఫైవ్ రూపీస్ అట్లా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి టీ పొడి అండి. టీ పొడి మన బిజినెస్ సక్సెస్ అవ్వడంలో కీ రోల్ పోషిస్తుంది. ఈ టీ పొడి మెయిన్గా సెలెక్ట్ సెలెక్షన్ చేసుకునే దాన్ని అంటే బిజినెస్ ఆధారపడి ఉంటుంది. ఎక్కువగా టీ పొడి అనేది మనం తీసుకునే దాంట్లో లీఫ్ లీఫ్ ఉండాలి, ప్లస్ డస్ట్ ఉండాలి, రెండు మిక్స్ అయి ఉంటుందండి. లీఫ్ ఏంటంటే టేస్ట్ టేస్ట్ రావడానికి ఉంటుంది. డస్ట్ వచ్చేసి మనకి స్ట్రాంగ్ కానీ కలర్ రావడానికి డస్ట్. ఈ రెండు మిక్స్ మిక్సింగ్ చేసి మీ దగ్గర ఏరియాలో హోల్సేల్ టీ షాపుల్లో అమ్ముతుంటారు. వాళ్ళని అడిగితే మీకు దమ్ టీకి అయితే దమ్ టీ అని, ఇరానీ టీ ఇరానీ టీ అంటే వాళ్ళకి చెప్తే వాళ్ళు, లేదా మామూలుగా మీ మిక్సింగ్ అని లేదా జగ్గు టీ అని ఇట్లా చెప్తే వాళ్ళే మిక్స్ చేసి ఇస్తారు మీకు టీ పొడి. అంటే ఒక్కొక్క దానికి కొంచెం వేరియేషన్ ఉంటుందండి. డిస్పోజల్ గ్లాసులు వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ఎంఎల్ ఉంటాయి, నెక్స్ట్ సెవెంటీ ఫైవ్ ఎంఎల్ ఉంటాయి, వన్ టెన్ ఎంఎల్ ఉంటాయి, వన్ ఫార్టీ ఎంఎల్ ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి లెమన్కి గ్రీన్కి వాడతారండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎస్పీటీ అట్లా ఇవ్వడానికి వాడతారు. ఇది వచ్చి నార్మల్ టీ వాడటానికి వస్తారు. ఇవి వచ్చేసి మనకి గాజు గ్లాసులు అయితే ఉన్నాయి కదా, డజన్ ఆరు గ్లాసులు వచ్చేసి రెండు వందల నలభై రూపాయలు పడతాయి. ఆరు గ్లాసులు ఉంటాయి, సెట్ ఉంటుంది. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ అమ్ముతారు. రెండు టూ ఫార్టీ నుంచి త్రీ హండ్రెడ్ అట్లా పడుతుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా డజన్ లెక్క అమ్ముతారండి, డజన్లు పడతాయి. నెక్స్ట్ ఈ డిస్పోజల్ గ్లాస్ వచ్చేసి మనకు వచ్చేసి గ్లాస్ వచ్చేసి టూ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది వన్ ఫార్టీ ఎంఎల్ వచ్చేసి టూ అండ్ హాఫ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి థర్టీ పైసా పడుతుందండి మనకి ఈ గ్లాస్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పైసా పడుతుంది. మనం టీ షాప్ పెడితే ఏ రేంజ్ టీ పొడి వాడాలంటే ఖచ్చితంగా మూడు వందలు మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందల రేంజ్లో టీ పొడి వాడాలంటే, అంతకంటే ఎక్కువ రేంజ్ టీ పొడి వాడితే మనకేంటంటే మన ప్రాఫిట్లో మనం కొంత లాస్ అవ్వాల్సి ఉంటుంది. ఆ రేంజ్ టీ పొడి సరిపోతుంది. ఆ రేంజ్లో మంచి క్వాలిటీ టీ పొడిసే వస్తాయి. మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు మార్కెట్లో దొరుకుతాయి. టీ పొడి ఎట్లా అంటే మనం తీసుకోవాల్సింది మన ఏరియాకి లైన్ మీదకి వచ్చి వాళ్ళే వచ్చేస్తారండి టీ పొడి, అట్లా తీసుకోవాలి. లేదా మనకి రెగ్యులర్గా ఒక షాప్ చూసుకొని టీ పొడి హోల్సేల్ షాపు అక్కడ ఒకసారి తెచ్చుకొని ఫస్ట్ ఒక కేజీ తెచ్చుకొని చూసుకొని మంచిగా వచ్చిందంటే ఇంకా రెగ్యులర్గా ఆ టీ పొడిని కంటిన్యూ చేయొచ్చండి.
మనకి నెక్స్ట్ వచ్చేసి కొన్ని ఎసెన్షియల్స్ కావాల్సండి. ఎసెన్షియల్ పౌడర్స్ అంటే రాగి పౌ రాగి మాల్ట్, రోజు రోజు టీ చేయడానికి రోజ్ పౌడరు, పిస్తా టీ, బాదం టీ, ఇవి చేయడానికి ఏంటంటే కొన్ని మనకి ఎసెన్షియల్స్ ఉంటాయి. ఈ విధంగా మార్కెట్లో అమ్ముతూ ఉంటారు ఈ పౌడర్స్. ఇవి వచ్చేసి ఫైవ్ హాఫ్ కేజీ ఉంటుందండి, సుమారు రెండు వందలు ఉంటుంది. ఒక రెండు వందలు అంటే ఒక్కోసారి డిస్కౌంట్ ఇస్తారు, ఒక్కోసారి ఎవరు టూ హండ్రెడ్ ఆ రేంజ్లో పడతాయి. కొంచెం ఒక ఇరవై రూపాయలు అవి మారుతూ ఉంటాయి పిస్తా టీ, బాదం టీ వాటి వీటికి. సుమారు అయితే రెండు వందలు పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ టీ అండి. గ్రీన్ టీ కూడా కావాలి, అవసరం ఉంటుంది. ఈ స్టీల్ కౌంటర్స్ వచ్చేసి మనకి అడుగు వచ్చేసి ఎనిమిది ఎనిమిది వేలన్నర నుంచి పదివేలు, పన్నెండు వేలు అట్లా రకరకాల రేట్లు మారుతూ ఉంటాయి. అంటే అంటే మనం రిక్వైర్మెంట్ బట్టి ఎనిమిది వేలు స్టార్టింగ్ అయితే ఎనిమిది వేలు ఐదు వందలు అట్లా పడతాయి అడుగులు లెక్క అండి ఈ స్టీల్ కౌంటర్స్ వచ్చేసి. చూసారు కదండి. మరి మన ఇన్స్టిట్యూట్లో ఎవరైనా ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే ఒకసారి కింద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ కాంటాక్ట్ నెంబర్ అయితే అండి. మనదైతే గుంటూరులో అండి లొకేషన్ వచ్చేసి. మిగతా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఒకసారి కింద కాంటాక్ట్ నెంబర్ అవ్వండి. Thank you. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్.